అసెంబ్లీ ఎన్నికల్లో రెబల్ అభ్యర్థులు దూకుడు పెంచుతున్నారు. ప్రధాన అభ్యర్థులకు దడ పుట్టిస్తున్నారు. వారి గెలుపు అవకాశాలను దెబ్బకొట్టేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. తమకు అన్యాయం చేసిన పార్టీకి రివెంజ్ తీర్చుకునేందుకు రెబల్ అభ్యర్థులు సమాయత్తమవుతున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాల వలస నియోజకవర్గం స్పీకర్ తమ్మినేని సీతారాంకి ఒకనాడు కంచుకోట. టీడీపీ నుంచి నాలుగు సార్లు గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత పదేళ్ల గ్యాప్ తర్వాత ఆయన మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచారు. అది కూడా వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. జగన్ మంత్రివర్గంలో చేరాలన్న ఆయన ఆశలు అడియాసలయ్యాయి. మంత్రి పదవిని ఆశించిన ఆయనకు స్పీకర్ పదవి దక్కింది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కుతుందో లేదో అన్న చర్చ పార్టీలో జోరుగా నడిచింది. ఈ ప్రచారాల మధ్య తమ్మినేనిపైనే అధినేత జగన్ నమ్మకం ఉంచారు. మరోసారి ఆముదాల వలస టికెట్ ఇచ్చారు. దాంతో తమ్మినేని సీతారాం తన రాజకీయ జీవితంలో పదోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఈసారి ఎన్నికల్లో గెలిస్తే వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేయాలని కోరుకుంటున్నారు. ఆ తర్వాత సంతృప్తిగా రాజకీయ విరమణ చేయాలని, తన వారసుని తయారు చేసుకోవాలని తమ్మినేని ఆకాంక్షిస్తున్నారు. అయితే ఆముదాల వలసలో తమ్మినేనికి ప్రస్తుతం సొంత మేనల్లుడే కొరకరాని కొయ్యగా మారాడు. తమ్మినేని మేనల్లుడు కూన రవికుమార్ టీడీపీ నుంచి ప్రధాన అభ్యర్థిగా ఉన్నారు. ఈ ఇద్దరి మధ్యన ఇది నాలుగవసారి పోటీగా సాగుతోంది. ఆముదాల వలసలో టీడీపీకి మంచి బలం ఉంది. కొంతకాలం పాటు వైసీపీ పటిష్టంగా ఉండేది. ఆ తర్వాత రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. తమ్మినేని అభ్యర్థిత్వం పట్ల అసంతృప్తితో ఉన్న కొన్ని వర్గాలు సహాయ నిరాకరణ చేస్తున్నాయి. సువ్వారి గాంధీ అనే నేత వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్ గా పోటీకి దిగుతున్నారు. సువ్వారి గాంధీ వైసీపీ రెబల్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలవడం వల్ల వైసీపీకి ఓట్ల నష్టం భారీగా జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తమ్మినేని తన సొంత నియోజకవర్గంలో అసమ్మతి వర్గాలను దారికి తెచ్చుకోలేకపోయారని విమర్శలు వినిపిస్తున్నాయి. తమ్మినేనిపై అసంతృప్తితో ఉన్న నాయకులకు టీడీపీ నేతలు గాలం వేస్తున్నారు. వారందరినీ ఆకట్టుకుని టీడీపీలో చేర్చుకుంటున్నారు. మరోవైపు ఇండిపెండెంట్ గా ఎన్నికల బరిలో ఉన్న సువ్వారి గాంధీని పోటీ నుంచి విరమించుకునేలా చేస్తే తమ్మినేని గెలుపు అవకాశాలు పదిలంగా ఉంటాయని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఈ క్రమంలో అక్కడ పొలిటికల్ హీట్ రోజు రోజుకు పెరుగుతోంది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.